హాయ్, హలో, నమస్తే, welcome to Sandhya Corporation Private Limited. Thumbnail చూడగానే మీ అందరికీ అర్థమైపోయే ఉంటుందండి, ఈ రోజు మనం కాటన్ కలెక్షన్ ని చూడబోతున్నాం అన్నమాట. సో కాటన్ కలెక్షన్ ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందో అంత ఫ్యాబ్రిక్ కూడా నీట్ గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. లాస్ట్ టైం పెట్టిన కాటన్ కలెక్షన్ వీడియోస్ కి హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. మీ అందరికీ చాలా చాలా thank you. And మా ఛానల్ ని ఫాలో అవుతున్న వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ, మీ అందరి కోసం ఇంకా ఇంకా వీడియోస్ ని పోస్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటామండి. అండ్ అలానే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి మన Sandhya Corporation Private Limited videos ని షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు తెలుసుకోవడం మాత్రమే కాకుండా మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయడం వల్ల మన కలెక్షన్ ని ఇంకా చాలా మంది ఎక్కువ ఎక్స్ప్లోర్ చేసే అవకాశం అయితే ఉంటుంది. అండ్ ఒక లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ మాకు ఎక్కువ వీడియోస్ చేయడానికి మోటివేటివ్ గా అనిపిస్తుంది అనమాట. సో ఎస్, ఒక్క నిమిషం కూడా లేట్ చేయకుండా ఈ రోజు ఇవాల్టి మన కలెక్షన్ ని స్టార్ట్ చేసేద్దాం. సో కాటన్ కలెక్షన్ లో ఫస్ట్ కలెక్షన్ లోకి ఎంటర్ అయిపోయామన్నమాట. చూసారా శారీ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇది వెంకటగిరి కలెక్షన్ లోకి వచ్చేస్తుంది, ప్యూర్ వెంకటగిరి కాటన్ కలెక్షన్. చాలా మంది కాటన్ శారీస్ వీడియోలు చేయమని అడుగుతున్నారు, తెలిసిన వాళ్ళనే కానివ్వండి, లేకపోతే నాకు కామెంట్స్ లో కానివ్వండి, కాల్స్ లో కానివ్వండి, కాటన్ శారీస్ ఎక్కువ చేయట్లేదు అడుగుతున్నారు. వాళ్ళ కోసం ఈ వీడియో సపరేట్ గా చేస్తున్నాను. సో ఈ శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, ప్యూర్ వెంకటగిరి కాటన్ లోకి వచ్చేస్తుంది. అండ్ అలానే టాప్ లోను బాటమ్ లోను గ్యాప్ బార్డర్ తో మనకి శారీ అయితే ఎంత బ్యూటిఫుల్ గా ఇచ్చారో చూసారా. పళ్ళు పార్ట్ అయితే చిన్న చిన్న బుటీస్ తో ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ అలానే శారీ అంతా గ్రీన్ కలర్ లో అంతే బ్యూటిఫుల్ గా ఉంది. సో ఒకసారి బ్లౌజ్ పీస్ కూడా చూపిస్తాను. బార్డర్ అయితే గ్యాప్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. అండ్ అలానే ప్లెయిన్ గా ఉండే ఈ శారీకి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసాడు. చూడండి ఒకసారి బ్లౌజ్ కూడా ఎంత ప్యూర్ కాటన్ లా ఉందో, ప్యూర్ వెంకటగిరి కాటన్ అనమాట. దీంట్లోనే మనకి చాలా చాలా కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. శారీ ఎంత బాగుందో కలర్ కాంబినేషన్స్ అంత బాగున్నాయి. ఒకసారి చూపిస్తున్నాను చూసారా. పింక్ కలర్ విత్ గంధం కలర్ కాంబినేషన్ లో సేమ్ అదే గ్యాప్ బార్డర్ తో వచ్చింది. నెక్స్ట్ అలానే ర్యాండమ్ కలర్ లో ఉండే ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పింక్ విత్ అంటే ఆపోజిట్ కలర్ లో వచ్చింది అనమాట colour combination. So next colour వచ్చేసి చూడండి, ఆ ఈ ఆల్మోస్ట్ ఈ వైన్ కలర్ లో ఉంది, బ్రౌనిష్ కలర్ లో ఉండే ఈ కాంబినేషన్ పర్పుల్ లాగా కలిసింది కొంచెం. సో ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది. సో ఈ కేటలాగ్ లో అంటే ఈ కలెక్షన్ లో మీకు ఎవరికైనా ఏదైనా నచ్చేస్తే ఆఫ్లైన్ లో వచ్చి ఇంకా చాలా చాలా కాటన్ శారీస్ ఉన్నాయి మన దగ్గర.
సమ్మర్ కలెక్షన్ అయితే అవైలబుల్ గా ఉంది, వచ్చి తీసేసుకోండి. అండ్ ఆన్లైన్ వాళ్ళు అయితే వీడియో కాల్ చేసి కూడా మీకు నచ్చినవి చూస్ చేసేసుకోవచ్చు. సో ఎస్, కాటన్ కలెక్షన్ లో నెక్స్ట్ అనదర్ బ్యూటిఫుల్ కలెక్షన్ లోకి వచ్చేసాము, బెంగాలీ కాటన్ అనమాట. సో చూసారా సారీ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో ఈ సారీని ఒకసారి చూపించేస్తున్నాను చూడండి. సో బ్లౌజ్ అయితే దీనికి ఇవ్వరండి, ఓన్లీ శారీ మాత్రమే. అంటే కాటన్ లో మనకి అవి కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇప్పుడు బ్లౌజెస్ ఏమైనా వేసుకుంటారు కానీ శారీస్ మాత్రం బ్యూటిఫుల్ గా కట్టుకుంటూ ఉంటారు పెద్దవాళ్ళు, మన ఇంట్లో అమ్మ వాళ్ళు కానీ ఎవరైనా. సో అలాంటి వాళ్ళ కోసం ఇలాంటి శారీస్ ఎక్కువ యూజ్ అవుతాయి అనమాట. సో చూసేసారు శారీ ఎంత బాగుంది. దీనికి వితౌట్ బ్లౌజ్ మాత్రమే శారీస్ ని మేము సేల్ చేస్తాము. సో ఒకసారి చూడండి, శారీ గ్రీన్ కలర్ లో ఉంది అండ్ బార్డర్ కూడా గ్యాప్ బార్డర్ తో వచ్చేసింది, చాలా బాగుంది. అండ్ అలానే పళ్ళు పాటు చూపిస్తాను ఒకసారి. సో చూసారా పళ్ళు పాటు అయితే ఇలా వచ్చింది, చాలా బాగుంది కదా. దీంట్లో ఉండే ఏ కలర్ తో అయినా సరే మనం బ్లౌజ్ వేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. సో ఇదొక ఆప్షన్ కూడా ఉంది మనకి. సో దీంట్లో మనమైతే కలర్ కాంబినేషన్స్ చూసేద్దాము. సో కలర్ కాంబినేషన్స్ చూసారా, ఇన్ని కలర్స్ ఉన్నాయి. స్కై బ్లూ కలర్ కాంబినేషన్ ఒకటి వచ్చింది అండ్ అలానే ఆరెంజ్ కలర్ అంటే రెడ్ కలర్ కలిసిన కాంబినేషన్ ఒకటి వచ్చింది. సో నెక్స్ట్ అలానే మనకి పింక్ కలర్ కాంబినేషన్ ఒకటి వచ్చింది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది, చాలా బాగుంది. వితౌట్ బ్లౌజ్ తో complete total sari cotton Bengali cotton లో మనకి అవైలబుల్ గా ఉంది. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఇప్పుడే ఆఫ్లైన్ లో వచ్చి విజిట్ చేసేయచ్చు, ఆన్లైన్ కూడా వచ్చి తీసేసుకోవచ్చు. సో ఎస్, మీ అందరికీ ఇష్టమైన ఎంతో బ్యూటిఫుల్ కాటన్ శారీస్ లో మనం ఈ రోజు వచ్చేసాము కంచి కాటన్ కలెక్షన్ లో అనమాట. సో ఈ శారీ చూసారా ఎంత బాగుందో, కంచి కాటన్ కలెక్షన్ లోకి వచ్చేస్తుంది. ఇదైతే చాలా ప్యూర్ గా ఉంది, కలర్ కాంబినేషన్ కూడా అంతే బాగుంది. దీంట్లో ఇంకా చాలా చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. బట్ దానికంటే ముందు ఒకసారి ఈ శారీ గురించి తెలుసుకుందాం. ఈ శారీ పళ్ళు అయితే ఎంత బాగుందో చూడండి, సింపుల్ గా ఉంది. అండ్ టాప్ లోను బాటమ్ లోను బిగ్ బార్డర్ ఇచ్చేసారు, చాలా బాగుంది. ఆ బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చారు, బార్డర్ కూడా టెంపుల్ బార్డర్ మోడల్ లో ఇచ్చేసారు అనమాట. డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ కలర్ వచ్చేసి green colour with wine colour combination మనకి కంచి కాటన్ అవైలబుల్ గా ఉంది. అండ్ అలానే పళ్ళు పార్ట్ చూపిస్తాను ఒకసారి చూడండి. పళ్ళు పార్ట్ వచ్చేసి ఇదనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ వచ్చింది, చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. టాప్ లోను బాటమ్ లోను కూడా మనకి బ్లౌజ్ కి ఇలానే టెంపుల్ డిజైన్ వచ్చేసింది. అలానే వైన్ కలర్ లో బోర్డర్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది. దీంట్లో మనకి కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, నేను అవి కూడా చూపిస్తాను ఒకసారి. సో కలర్ కాంబినేషన్స్ చూసారా, పర్పుల్ కలర్ కాంబినేషన్ అండ్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వచ్చింది. మీరు గమనిస్తే డిజైన్ డిఫరెంట్ గా ఉంది అండ్ అలానే సారీ కలర్స్ డిఫరెంట్ గా ఉన్నాయి, ప్యాటర్న్ డిఫరెంట్ గా ఉంది, క్లాత్ మాత్రం సేమ్ ఉంది, కంచి కాటన్ లో వచ్చేసింది. మీకు కనుక ఈ కలెక్షన్ ఎవరికైనా నచ్చేస్తే మీకు తెలుసు కదా ఏం చేయాలో, కింద స్క్రోల్ అవుతున్న మా వాట్సాప్ నెంబర్ కి అయితే వాట్సాప్ చేసేయండి. సో ఎంటర్ అయిపోయాము మధురై కాటన్ కలెక్షన్ లో అనమాట. ఎంత బాగుందో చూసారా, కలర్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా. కాటన్ శారీ లానే లేదు దూరం నుండి చూస్తే, బట్ ఇది pure cotton sari, Madurai cotton sari అంటారు. చాలా బాగుంది, టసల్స్ కూడా ఇచ్చేసారు, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇది యంగ్స్టర్స్ కి కూడా చాలా బాగుంటుందండి, పెద్దవాళ్ళు మాత్రమే కాకుండా. కాటన్ అంటే బేసికల్లీ పెద్దవాళ్ళే అనే ఒక మార్క్ ఉంటుంది మనకి, బట్ అలా ఏం కాదు, యంగ్స్టర్స్ కి కూడా చాలా బాగుంది. పట్టు మోడల్లో వచ్చేసింది పళ్ళు కానీ, లేకపోతే పళ్ళు చూసినట్లయితే ఎంత బాగుందో కదా అండి. బోర్డర్ కానీ పళ్ళు మోడల్ కానీ మనకి పట్టు మోడల్ లాగా ఉంది లుక్ అయితే చూడడానికి. చెక్స్ డిజైన్ వచ్చేసింది గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్ లో. సో మనకి ఈ కలెక్షన్ కూడా బ్లౌజ్ లేదండి, ఓన్లీ వితౌట్ బ్లౌజ్ బ్యూటిఫుల్ పళ్ళుతో బ్యూటిఫుల్ డిజైన్ తో చెక్స్ మోడల్ లో ఇచ్చేసారనమాట. పళ్ళు చూపిస్తాను ఒకసారి, పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో పళ్ళు అయితే. ఇట్లా స్ట్రిప్స్ మోడల్లో పళ్ళు ఇచ్చేసారు. అండ్ అలానే శారీ అంతా ఎల్లో అండ్ అలానే గ్రీన్ కాంబినేషన్ లో టెసల్స్ తోటి పళ్ళుతో కలిపి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. చీరంతా చాలా బాగుంది. అండ్ అలానే దీనికి సంబంధించి మన దగ్గర ఎంతో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఒకసారి ఆ కలర్ కాంబినేషన్స్ ని కూడా నేను చూపిస్తాను చూడండి. So Lux green colour with yellow colour combination and అలానే royal blue colour with yellow colour combination. So next one వచ్చేసి మెరూన్ కలర్ విత్ గంధం కలర్ కాంబినేషన్ లో ఉండే orange colour and last so నెమలి పింఛం కలర్ లో ఉండే ఈ కలర్ విత్ గంధం కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది. చాలా చాలా బాగున్నాయి కలర్స్ అయితే. అండ్ దీనికైతే బ్లౌజ్ రాదు, మరీ మరీ చెప్తున్నాను, ఓన్లీ శారీస్ వస్తాయి. ఎందుకంటే కాటన్ కాబట్టి చాలా రేర్ కేసెస్ లోనే బ్లౌజెస్ రాకుండా ఉంటాయి అని అనమాట. అండ్ అలానే సమ్మర్ నడుస్తుంది కాబట్టి చాలా మంది ఇష్టంగా కాటన్ శారీస్ ని తీసుకుంటూ ఉంటారు ఇంట్లో కట్టుకోవడానికి. సో వాటి కోసం అయితే మీకు చాలా బాగా సూట్ అవుతాయండి. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా కింద స్క్రోల్ అవుతున్న మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయచ్చు. సో కాటన్ శారీస్ లో ఎంటర్ అయిపోయాము. బాలుచెరీ కాటన్ అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది కాటన్ లో ఇన్ని రకాలు ఉంటాయని నాకైతే తెలీదు. సో నేను ఇప్పుడే తెలుసుకుంటున్నాను. కాటన్ శారీ చాలా బాగుంది కదా. Maroon colour with blue colour combination లో ఉండే ఈ కాటన్ శారీ చాలా చాలా బాగుంది. శారీ చాలా పెద్దగా ఉంది అండ్ అలానే చాలా గ్రాండ్ లుక్ ఉంది. నావీ బ్లూ కలర్ తో వచ్చేసే పళ్ళు కూడా చాలా బాగుంది చూసారా. అండ్ పళ్ళుతో పాటుగా నావీ బ్లూ కలర్ లో ఉండే బ్లౌజ్ పీస్ కూడా ఇచ్చాడు చూడండి. బోర్డర్ కూడా అంతే గ్రాండ్ గా నావీ బ్లూ కలర్ లో ఇచ్చాడు కాంట్రాస్ట్ బ్లౌజ్. శారీ అంతా కూడా మెరూన్ కలర్ లో అండ్ అలానే నావీ బ్లూ కలర్ లో ఇచ్చేసాడు. సింపుల్ గా సిల్వర్ వేవింగ్ తో ఇచ్చేసాడు. శారీ చాలా గ్రాండ్ లుక్ వచ్చేసింది కదా. ఎక్కడికైనా బయటికి పెద్దవాళ్ళు కట్టుకుంటే ఎంతో బ్యూటిఫుల్ గా క్లాస్ గా కనిపిస్తాయి ఇలాంటి చీరలు అయితే కనుక. అండ్ దీంట్లో మనమైతే కలర్ కాంబినేషన్ చూసేద్దాము. So purple colour with blue colour combination and అలానే next green with red colour combination. So next one black అలానే రెడ్ కలర్ కాంబినేషన్. సో అలానే green with red colour combinations లో ఈ మంచి కలెక్షన్ అయితే అవైలబుల్ గా ఉంది కాటన్ లో. కాటన్ శారీస్ ని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఇలాంటి శారీస్ ని చూసుకుంటే అండ్ మీరు డిగ్నిటీగా కనిపిస్తారు, చాలా క్లాస్ లుక్ కూడా ఉంటుంది అనమాట. సో వన్ మినిట్ కూడా లేట్ చేయను, మీరు ఎంతగానో ఎదురు చూసే కాటన్ శారీస్ లో నెక్స్ట్ కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం. సో కాటన్ కలెక్షన్ లో లాస్ట్ కలెక్షన్ కి అయితే ఎంటర్ అయిపోయాం అనమాట. ఎంత అద్భుతంగా ఉండే కాటన్ శారీస్ మీ అందరికీ నచ్చుతాయని నాకు తెలుసు. సో ఇంకా ఇంకా కాటన్ శారీస్ ని అయితే నేను చూపించడానికి ట్రై చేస్తాను. ఫస్ట్ అయితే ఈ శారీ గురించి తెలుసుకుందాం. ఇది బెంగాల్ కాటన్ లోకి వచ్చేస్తుంది మనకైతే. ఒకసారి ఈ శారీ గురించి డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సో ఎంతో బ్యూటిఫుల్ గా కనిపించే ఈ కలర్ కాంబినేషన్ గ్రీన్ కలర్ అంటే ఒక టైప్ ఆఫ్ ప్యారెట్ గ్రీన్ లాగా వచ్చేసింది. అండ్ బ్లాక్ కలర్ లో కనిపించే ఈ శారీ కాటన్ లో చాలా చాలా బాగుందండి. బెంగాల్ కాటన్ అనమాట. పళ్ళు చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ ఈ శారీస్ కూడా చెక్స్ మోడల్ వచ్చేసింది మనకి. దీంట్లో కూడా మనకి బ్లౌజ్ అయితే రాదు, పళ్ళు వస్తుంది. కాటన్ శారీస్ ని చాలా మంది ఇష్టపడుతూ ఉంటారండి. బ్లౌజ్ లేకపోయినా సరే చాలా మంది క్యాట్లాగ్ మొత్తం తీసేసుకుంటారు. అలాంటి వాళ్ళ కోసం ఇలాంటి శారీ అనమాట. దీంట్లో అయితే బ్లౌజ్ రాదు. సో చెక్స్ మోడల్ లాగా వచ్చేసింది. ఎంత బాగుందో కదా కలర్ కాంబినేషన్ చూసారా. బ్లాక్ విత్ ఎనీ కాంబినేషన్ అయితే భలే బ్యూటిఫుల్ గా ఉంటుంది. సో చూడండి గ్రీన్ అండ్ అలానే ఇట్లా సిల్వర్ వేవింగ్ తోటి బార్డర్ అయితే వచ్చేసింది పైన. అండ్ అలానే కింద కూడా మంచి బార్డర్ ఇచ్చేసారు. సో సింపుల్ గా టెంపుల్ బార్డర్ తో ఇచ్చేసి అండ్ అలానే ఫ్లవర్ డిజైన్ తో అయితే ఫినిషింగ్ ఇచ్చేసారు. పళ్ళు కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇప్పుడు దీంట్లో మీరెంతగానో ఎదురు చూస్తున్న కలర్ కాంబినేషన్స్ అయితే చూపించేస్తాను. చాలా చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. చూడండి, అతి తక్కువ ధరలకే మన సంధ్య కార్పొరేషన్ లో సమ్మర్ కాటన్ స్పెషల్ మేళా లాగా అన్నమాట. అంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి కాటన్ శారీస్. మీరు కూడా డెఫినెట్ గా మిస్ అవ్వకుండా తీసేసుకోండి. ప్రతి శారీ, ప్రతి కలెక్షన్, ప్రతి ఫ్యాబ్రిక్, ప్రతి డిజైన్ అండ్ అలానే ప్రతి కలెక్షన్ కూడా చాలా చాలా బాగున్నాయి. సో ఒక్కసారి మీరైతే మన షాప్ ని విజిట్ చేసేస్తే మీకు కూడా చాలా నచ్చేస్తుంది అనమాట. ఆఫ్లైన్ లోనే కాదు, ఆన్లైన్ లో కూడా మన శారీ కలెక్షన్ అయితే అవైలబుల్ గా ఉంటుందండి. మన Sandhya corporation private limited address వచ్చేసి Madina high court gate number five opposite third left లో ఉంటుంది. మన హైదరాబాద్ లో అందరికీ అందుబాటులోని. చూసారుగా, ఇన్ని కలెక్షన్స్ అయితే నేను ఎక్కడా చూడలేదు. మన సంధ్య కార్పొరేషన్ లో మాత్రమే అతి తక్కువ ధరలకి న్యూ అరైవల్స్, న్యూ కలెక్షన్స్ అనమాట. మన కాటన్ శారీస్ మాత్రమే కాకుండా ఇంకా ఫ్యాన్సీ శారీస్ కానివ్వండి, సింథటిక్ శారీస్ కానివ్వండి, లేకపోతే పట్టు డిజైన్స్ కానివ్వండి, అన్ని చూపిస్తున్నాము. ఈ రోజు ఈ వీడియోలో మనం చూసిన ఏవైతే బెంగాలీ కాటన్ ఉన్నాయో, బాన్షరీ కాటన్ ఉన్నాయో అండ్ అలానే వెంకటగిరి కాటన్ ఉన్నాయి, ఇవి కాకుండా ఇంకా మీకు ఏమైనా కాటన్ శారీస్ ఫ్యాబ్రిక్ లో కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయడమే మాత్రమే కాకుండా కాల్ చేసి కూడా అడగచ్చు. మీరు న్యూ అరైవల్స్ ని ఇమీడియట్ గా పర్చేస్ చేసేసుకోండి. సమ్మర్ నడుస్తోంది. ఈ హాట్ హాట్ సమ్మర్ లో కూల్ కూల్ గా ఉండడం కోసం కాటన్ శారీస్ ని అయితే ఇమీడియట్ గా మేము తీసుకొచ్చేస్తున్నాము. అండ్ అలానే మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి డెఫినెట్ గా సపోర్ట్ చేయమని కూడా చెప్పండి. And yes, signing off for today. Bye.